కాంగ్రెస్ ప్రభుత్వంపై అటాక్ డోస్ పెంచేసింది BRS. అసలు 6 గ్యారంటీలను ఎలా అమలు చేస్తారో చెప్పాలంటూ నిలదీస్తోంది. మోసాలకు care of address Congress party అంటూ హాట్ కామెంట్స్ చేస్తున్నారు BRS లీడర్స్.
నువ్వు ఆరు గ్యారంటీలు ఎట్లా చేస్తావు చెయ్యి, తప్పులేదు, మేము కూడా సహకరిస్తాం గవర్నమెంట్కు, మేము కూడా పార్ట్ ఆఫ్ గవర్నమెంటే కదా. కానీ ఇంత దౌర్జన్యమేందా? వాడిని గురపడతాం, నీ అంతు చూస్తాం, నీ పని చూస్తాం. ఇదే నేను ఏడగుండే ఇట్లా వాళ్ళు గెలిచిన వాళ్ళు లెక్క తిరుగుతున్నారు, ఓడిపోయినారు.
కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ఎన్నుకున్న ప్రజలను మోసం చేయడమే దాని నైజం. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత మరొక మాట మాట్లాడడం దాని నైజం, దాని విధానం.
ముఖ్యంగా ఎన్నికల కోడ్, లోక్సభకు సంబంధించినటువంటి ఎన్నికల కోడ్ వచ్చేదాకా ఏదో అప్లికేషన్ల పేరిట, వెరిఫికేషన్ పేరిట డ్రామా చేసి 6 గ్యారంటీలు కానీ 420 హామీలు కానీ భవిష్యత్తులో అమలు చేయకుండా కాలయాపన చేయాలనేటటువంటి కుట్ర కాంగ్రెస్ పార్టీ చేస్తుందనేటటువంటి విషయం కూడా ప్రజలకు అర్థమైంది.